హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. దేశవ్యాప్తంగా ఉన్న మహిళలందరికీ కూడా మహిళా దినోత్సవ శుభాకాంక్షలు. ఇక SBI అకౌంట్ ఉన్న మహిళలందరికీ కూడా SBI కూడా స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా కూడా శుభవార్త అయితే చెప్పింది. మళ్ళీ చాలా మందికి అయితే కనుక SBI అకౌంట్ అయితే ఉంటూ ఉంటుంది. ఈ మధ్య కాలంలో డ్వాక్రా గ్రూపుల్లో ఉన్న వారందరికీ కూడా ఖచ్చితంగా SBI accounts లేదంటే వేరే బ్యాంక్ అకౌంట్స్ అందరికీ ఉంటున్నాయి. చాలా వరకు కూడా SBI అకౌంట్ అయితే ఉండడం జరుగుతుంది. సో అటువంటి వారందరికీ కూడా రెండు ఆప్షన్స్ అయితే తీసుకొచ్చింది SBI. ప్రత్యేక స్కీమ్స్, రేషన్ కార్డు ఉంటే చాలు మీకు రేపటి నుండి అమలు. వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి. రెండు రకాల ఆప్షన్స్ కూడా మీరైతే తెలుసుకోవచ్చు. అలాగే వీడియోని లైక్ చేశారంటే మరింత మందికి సమాచారం చేరుతుంది. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ తెలుసుకోవడానికి ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంక వివరాల్లోకి వెళ్ళిపోదాం. దేశీయ అతిపెద్ద ప్రభుత్వ రంగ స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా అయితే కనుక SBI మార్చి 8న అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా కీలక ప్రకటన విడుదల చేసింది. ప్రధానంగా చూస్తే మహిళా పారిశ్రామికవేత్తల కోసమే తక్కువ వడ్డీతో కూడిన రుణాలను ఇవ్వనున్నట్టు ప్రకటించింది. ఇక్కడంటే ఓన్లీ పారిశ్రామికవేత్తలకు మాత్రమే ఇస్తారా అంటే వ్యాపారం చేసే పెద్ద పెద్ద వ్యాపారులకు మాత్రమే ఇస్తారా అంటే కాదు. రెండొక ఆప్షన్ కూడా ఉంది, అది కూడా ఒకసారి తెలుసుకుందాం. ముందు ఇది ఒకసారి చూడండి. ఇప్పుడు అస్మిత పేరుతో తీసుకొచ్చిన ఈ సౌకర్యం ద్వారా, అంటే SBI Asmita అని ఒక ప్రత్యేక స్కీమ్ తీసుకొచ్చింది ద్వారా మహిళల వ్యాపార వృద్ధికి మద్దతుగా అదనపు వడ్డీ ప్రయోజనాలను బ్యాంక్ అందించనుంది. మీడియంగా కానీ చిన్న వ్యాపారాలు కానీ ఎవరైనా కూడా వ్యాపారం ఉన్న వారందరూ కూడా ఈ అస్మిత పథకానికి అయితే అప్లై చేసుకోవచ్చు. అంతర్జాతీయ మహిళా దినోత్సవ నేపథ్యంలో ఈ రుణాల ప్రక్రియను టెక్నాలజీ ద్వారా సులభతరం చేసే లక్ష్యంతో అందించనున్నారు. అంటే మీకు ఆన్లైన్ ద్వారా ఈ టెక్నాలజీ ద్వారా చాలా ఈజీగా అయితే అవ్వడం జరుగుతుంది. ఇంతకు ముందున్నంత తిరుగుడు అయితే ఇది ఏముండదు. ఇంతకుముందు బ్యాంకు లోన్లు అంటే కూడా చాలా రోజులు తిరగాలని ఒక ఇది ఉండిపోయేది. ఈ రుణాల కోసం దరఖాస్తు ప్రక్రియ పూర్తిగా డిజిటల్ విధానంలో ఉంటుంది. GSTIN అలాగే బ్యాంక్ స్టేట్మెంట్లు, CTC database ఉపయోగించి రుణాలు తీసుకునే మహిళలు డేటా పరిశీలించనున్నారు. తద్వారా భౌతిక పత్రాల అవసరాన్ని తొలగిస్తారు. అంటే మీరు ఈ ఫామ్ తీసుకురండి, ఆ పత్రం తీసుకురండి, ఏం అక్కర్లేదు, అంతా ఆన్లైన్ చెకింగ్ ద్వారానే చెక్ చేసి మీకు ఈజీగా అయితే కనుక లోన్ అయితే ఇవ్వడం జరుగుతుంది. మహిళల వ్యాపార అవసరాల ఆధారంగా రుణ పరిమితులను అంచనా వేయనున్నారు. అంటే మీరు ఎంత వ్యాపారం చేస్తున్నారు ఏంటి అని దాన్ని బట్టి మీకైతే లోన్ ఇవ్వనున్నారు. అంతేకాకుండా మహిళా పారిశ్రామికవేత్తలు గుర్తించి వారికి వ్యాపార నిర్వహణ శిక్షణను కూడా బ్యాంకు అందిస్తుంది. బ్యాంకు నిర్ణయంతో రాబోయే 5 ఏళ్లలో మహిళా సాధికారతకు సమగ్రమైన మద్దతు ఇవ్వనున్నట్టు SBI chairman చల్లా శ్రీనివాసులు శెట్టి అధికారిక ప్రకటనలో తెలిపారు. ఇదే సమయంలో మహిళల కోసం ప్రత్యేకంగా రూపొందించిన రూపే ఆధారిత నారీ శక్తి ప్లాటినం డెబిట్ కార్డును కూడా ప్రారంభించింది. ఇది 100% రీసైకిల్ ప్లాస్టిక్తో తయారు చేసిన మొదటి SBI debit card. దీని ద్వారా మహిళల ఎంటర్టైన్మెంట్, షాపింగ్, ప్రయాణం, జీవనశైలి, బీమా లావాదేవీల్లో ప్రయోజనం అయితే అందిస్తుంది. సో చిన్న వ్యాపారం నుంచి పెద్ద వ్యాపారుల వరకు ఎవరైనా కూడా ఈ అస్మిత పథకంతో మీరు అతి తక్కువ వడ్డీతో లోన్స్ అయితే కనుక తీసుకోవచ్చు. కొంతమంది వ్యాపారాలు పైకి పెంచుకోవాలనుకుని చాలామంది అనుకుంటూ ఉంటారు. సో అటువంటి వారికి. ఇక ఎటువంటి వ్యాపారం లేని వాళ్ళు మాకెలాగా అని అనుకున్నట్లయితే మహిళలకు ప్రత్యేకంగా SBI training ఇచ్చి మొత్తం 27 సెక్షన్స్లో ట్రైనింగ్ అయితే ఇస్తామని చెప్తున్నారు. ఈ ఛాన్స్ అయితే మిస్ చేసుకోకండి అని చెప్తున్నారు. ప్రభుత్వ రంగ బ్యాంకు దిగ్గజ స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా మహిళలకు సాధికారత కల్పించే దిశగా ప్రత్యేకంగా రూపొందించిన శిక్షణ కార్యక్రమాన్ని అయితే ఆవిష్కరించింది. 153 గ్రామీణ స్వయం సమృద్ధి కేంద్రాల్లో దీన్ని ప్రారంభించింది. ఈ కార్యక్రమం ద్వారా 5,200 మందికి ప్రయోజనం చేకూరుతుందని చెప్పారు. ఈ ప్రోగ్రాంలో భాగంగా tailoring, food processing, vermiculture, beauty services, అగరబత్తి, కొవ్వొత్తుల తయారీ, తేనెటీగల పెంపకం, సాఫ్ట్ టాయ్స్ క్రియేషన్, అలాగే జనపనార ఉత్పత్తి వంటి 27 అంశాలు శిక్షణ ఇవ్వనుంది. అలాగే మహిళలకు ట్రైనింగ్తో పాటు ఆర్థికంగా సహాయం చేయడం, సొంత వెంచర్ ఏర్పాటు, మార్కెట్ లింకేజ్ ఏర్పాటు చేయడంపై మార్గదర్శకత్వ సలహాలు కూడా అందిస్తుంది. శిక్షణ పొందే మహిళల్లో ఉత్సాహం నింపేలాగా స్థానిక ప్రముఖులు, విజయవంతమైన వ్యవస్థాపకులు వారి అనుభవాలను తెలిపే అవకాశం కూడా ఉంటుంది. దేశంలోనే అతిపెద్ద ప్రభుత్వ రంగ బ్యాంక్ అయిన స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా మహిళా పారిశ్రామికవేత్తలను ప్రోత్సహించడం, మహిళలకు స్వయం ఉపాధి దిశగా ప్రోత్సహించడం కోసమే ప్రత్యేకంగా ఈ ప్రోగ్రాం అయితే పెట్టారని చెప్తున్నారు. సో ఎవరైనా మహిళలకి గనక ఇంట్రెస్ట్ ఉండి మీరు చిన్న చిన్న వ్యాపారాలు ఏదైనా చెయ్యాలనుకున్నట్లయితే మొత్తం ఎస్బీఐని అయితే సంప్రదించండి. మీ దగ్గరలో ఉన్న బ్రాంచ్ని సంప్రదించినట్లయితే కనుక మీకు చిన్న ఆల్రెడీ వ్యాపారం ఉన్న వాళ్ళైతే అస్మిత పేరుతో తీసుకొచ్చిన ఈ సౌకర్యం ఉపయోగించుకోవచ్చు. లేదు మేము ఏదైనా కొత్తగా వ్యాపారం స్టార్ట్ చేస్తాము అంటే మీకు ఎందులోనైనా ట్రైనింగ్ అయితే ఇస్తారు. లేదా మాకు ఆల్రెడీ వ్యాపారం మీద అనుభవం ఉంది అని చెప్పి మీరు మీకు సంబంధించిన వ్యాపారం డీటెయిల్స్ మేనేజర్తో కాస్త మాట్లాడినట్లయితే దాని ద్వారా కూడా మీకు అయితే లోన్స్ అయితే ఇవ్వబోతున్నారు. వీలున్నంత వరకు వీడియోని తప్పకుండా లైక్ చేయండి. లైక్ చేయడంలో మరింత మందికి అవసరంలో ఉన్న వారికి కూడా వీడియో అయితే షేర్ అవుతుంది.